అగస్త్యేశ్వర స్వామి ఆలయం. ఈ స్వామివారు త్రేతాయుగంలో వెలిశారు. పూర్వం ఇక్కడ దండకారణ్యంలో వాతాపిపురంలో వాతాపి ఇల్వుడు అనే రాక్షసులను సంహరించి బ్రహ్మహత్య పాపానికి గురైన అగస్త్యుడు ఈశ్వరలింగములను 5 చోట్ల ప్రతిష్ఠించిన తర్వాత ఈ ధవళగిరికి వచ్చి తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. కృతయుగం గడిచిపోయాక త్రేతాయుగంలో శ్రీరాముడు రావణుడిని సంహరించాడు. రావణుడు లక్షణాలలో రాక్షసుడు, బ్రహ్మ వంశ సంజాతుడు కావటం వల్ల శ్రీరాముడికి బ్రహ్మహత్య దోషం రావడంతో నివారణకు ఎన్ని క్షేత్రాల్లో శివలింగములను ప్రతిష్ఠించినా ఆ పాప విముక్తి కాలేదు. ఆ సందర్భంలోనే రామేశ్వరంలో శివలింగమును ప్రతిష్ఠించాలని ఆంజనేయ స్వామిని కాశీ పంపారు. కాశీ నుంచి శక్తివంతమైన శివలింగమును తీసుకుని వచ్చాడు ఆంజనేయుడు. ఎక్కడా ఆగకుండా శివలింగమును తీసుకొస్తున్నాడు. అడవిలో తపస్సు చేసుకుంటున్న అగస్త్యుడు శివలింగమును తెస్తున్న ఆంజనేయుని చూసి ఇక్కడ తన ఆతిథ్యం తీసుకుని కొంతసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళమని కోరాడు. అందుకు ఆంజనేయుడు అంగీకరించలేదు. అగస్త్యుడు ఖచ్చితంగా కొద్దిసేపైనా ఆతిథ్యం తీసుకోవాలన్నాడు. ఆంజనేయుడు దిగి అగస్త్య మహర్షి ఆతిథ్యం తీసుకుని మాటల్లో మర్చిపోయాడు. శివలింగంను క్రింద పెట్టాడు. అది ఈశాన్యం వైపు ఏటవాలుగా పెట్టడంతో అలాగే ప్రతిష్ఠ జరిగిపోయింది. తర్వాత ఇద్దరు ఎంత పెకలించినా లింగం పైకి రాలేదు. వెంటనే ఆంజనేయుడు కాశీ బయలుదేరి మరో లింగమును తీసుకొచ్చాడు. అయితే రామేశ్వరంలో విగ్రహ ప్రతిష్ఠ సమయం దాటిపోవడంతో ఆంజనేయుడు ఎంతసేపటికి రాకపోవడంతో సీతాదేవి ఇసుకతో శివలింగం చేయటం ప్రతిష్ఠించడం జరిగింది. అప్పనపల్లె. ఇక్కడ 2 వెంకటేశ్వర దేవస్థానాలు ఉన్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని తూర్పు భారతదేశంలో ఓలా బాలాజీ అని పిలుస్తారు. పూర్వం ఉన్న దేవస్థానము కళ్యాణ వెంకటేశ్వరుడు అని పిలుస్తారు. ఈ దేవస్థాన నిర్మాత మల్లేటి రామస్వామి ఒక కొబ్బరికాయ వర్తకుడు. ఆయన కీర్తిశేషులు శ్రీమతి వాయువేగుల సీతమ్మ గారి ఇంట్లో కొబ్బరి వర్తకము చేయసాగాను. ఒకనాడు కొబ్బరి రాశిలో ఒక కొబ్బరికాయలో శ్రీ వెంకటేశ్వరుని తిరునామాలను కనుగొన్నాడు. ఆ కొబ్బరికాయను ప్రతిష్ఠించిన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించసాగాను. అది దినదిన ప్రవర్ధమానమై పెద్ద పవిత్ర క్షేత్రమైనది. ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠింపబడిన ధ్వజస్తంభం నుంచి ఒక విశేషమైన కథ ఉంది. ఈ ఆలయ నిర్మాణకర్త మల్లేటి రామస్వామి కొందరు గ్రామ ప్రముఖులు ధ్వజస్తంభం కోసం నాణ్యమైన కొట్టబడిన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో తేడా వచ్చి కొనకుండా వెనక్కి తిరిగి రావడం జరిగింది. తర్వాత కొన్ని రోజులకు గోదావరి నదికి వరదలు వచ్చినవి. విచిత్రంగా ధ్వజస్తంభం కొరకు బేరమాడిన అదే చెట్టు అప్పనపల్లి తీరానికి చేరి ఉన్నది. దానినే ధ్వజస్తంభ నిర్మాణమునకు వాడారని చెబుతారు. దేవస్థాన విశేషాలు.
అక్కడ జరిగే పూజాదులు, సేవలు, సాంస్కృతిక సేవా కార్యక్రమాల వలన విపరీతమైన ప్రచారం కలిగి భక్తులు రాకపోకలు విపరీతంగా సాగుతుండేవి. ఆ రోజుల్లో రామస్వామి యొక్క నిస్వార్థము వల్ల ఆదాయము బాగుగా సమకూరి తిరుమల దేవస్థానము తీరుగా వచ్చిన వారందరూ ఉచిత భోజనము, లోపము లేని వసతులు కల్పించుటతో భక్తుల రాకపోకలు విపరీతంగా పెరిగి అత్యంత పెద్ద దేవస్థానంగా రూపుదిద్దుకొన్నది. తర్వాత కొంతకాలమునకు దేవస్థాన ఆదాయము అధికంగా ఉండుట వలన ప్రభుత్వ దేవాదాయ శాఖ వారు దేవస్థానమును వారి వారి ఆధీనంలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి వారు పాత కార్యవర్గమును రద్దు చేసి కొన్ని పూర్వ కార్యక్రమములను నిలిపివేయుటతో భక్తుల రాకపోకలు గణనీయముగా తగ్గిపోయాయి. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందముగా భక్తులు ఒరవడి తగ్గుట, ఆదాయం మందగించుటతో ఈ మధ్యనే తిరిగి యథాపూర్వకంగా పాత పద్ధతులను పునరుద్ధరించుట మొదలుపెట్టినారు. పాత దేవాలయం ప్రధాన దేవస్థానమునకు కొంచెం దూరంలో పురాతన దేవాలయం ఉంది. అప్పనముని తపస్సు చేసిన దిక్కడేనని అంటారు. ఇక్కడ కళ్యాణకట్ట ఉంది. గోదావరిలో స్నానం చేసి పాత దేవస్థానంలో దేవుని దర్శించి పిదప కళ్యాణకట్టలో తలనీలాలు అర్పించి మళ్లీ గోదావరిలో స్నానం చేసి అప్పుడు ప్రధాన దేవాలయానికి వెళ్లి బాలాజీ దర్శనం చేసుకుంటా పాదిపాటి. కుండలేశ్వర స్వామి దేవాలయం. కవి సార్వభౌముడైన శ్రీనాథ మహాకవి తన భీమ ఖండంలో గోదావరిని వర్ణిస్తూ కుండలేశ్వరం గురించి వ్రాశాడు. గౌతమి మహత్యం అనే గ్రంథంలో ఈ క్షేత్ర మహిమని గురించి 103వ అధ్యాయంలో ఉంది. అందులో ఈ దేవాలయం గురించి బ్రహ్మదేవుడు నారదునికి చెప్పినట్లుగా ఉంది. నారదతో కోటపల్లిలో సోమేశ్వరుడు గాక దక్షిణ భాగం నుండి గౌతమ ముని తీసుకుని గోదావరి నది ప్రవహిస్తూ సముద్రం కేసి వెళుతుంది. ఆ నదికి దక్షిణం వైపు ఒడ్డున ఉంది ఈ కుండలేశ్వరం. చాలా వేగంగా వెళుతున్న గోదావరి సముద్ర ఘేషని విని కోపంతో మహావేగంతో పాతాళ లోకంలోకి ప్రవేశించి ఈ సముద్ర దేవుని భేదించాలి అనుకుంది. అయితే గోదావరి ఆలోచనను నదులన్నింటికీ నాథుడైన సముద్రుడు గ్రహించి పూజా ద్రవ్యములను, కుండములను ఒక పళ్ళెంలో ఉంచి గౌతమికి ఎదురెళ్ళాడు. గౌతమి నది కోపం పోగొట్టడానికి సాష్టాంగ నమస్కారం చేసి, నా మీద కోపం వద్దు, సూర్య భగవానుని తేజస్సుతో మెరుస్తున్న ఈ కుండలాలను నీకు బహుమతిగా ఇస్తున్నాను. లోగడ వరుణదేవుడు తపస్సు చేసి సూర్యుడు అనుగ్రహంతో వీటిని పొందాడని అన్నాడు. గౌతమి నది కరిగిపోయి సముద్రుడు కోరిక మేరకు తన వేగాన్ని తగ్గించుకొని అక్కడ ఈశ్వర ప్రతిష్టకు అంగీకరించింది. అందుకే అది కుండలేశ్వర క్షేత్రంగా పేరు పొందింది. ఈ పుణ్యక్షేత్రం గోదావరి పుష్కర సమయంలో స్నానాదుల పూజల వలన అత్యంత పుణ్యం కలుగుతుంది.
కృతకృత్య రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ గ్రామంలో ఉన్న దేవాలయం గురించి పురాణాల్లో కూడా ఉంది. త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య పాపానికి గురైన శ్రీరాముడు ఆ పాప పరిహారార్థం వశిష్ఠాది మహర్షులు ప్రోద్బలంతో కోటి శివలింగాలను భారతదేశంలో అసేతు హిమాలయ పర్వతం ప్రతిష్ఠ చేశాడు. శ్రీరాముడు శివలింగములు ప్రతిష్ఠ చేసుకుంటూ వశిష్ఠ నది తీరానికి వచ్చాడు. ఇక్కడ ఓ లింగమును ప్రతిష్ఠ చేస్తే బాగుంటుందని గుడి మూల స్థానంలో శివలింగమును ప్రతిష్ఠ చేశాడు. కోదండరామ దేవాలయం 19వ సంవత్సరంలో గొల్లల మామిడాడ ద్వారపూడి సుబ్బిరెడ్డి రామరెడ్డి ఓ చిన్న ఆలయాన్ని నిర్మించి అందులో శ్రీ సీతామహాలక్ష్మి శ్రీరామచంద్రమూర్తులను ప్రతిష్ఠించారు. అప్పట్లో ఈ ఆలయాన్ని శ్రీ సీతారామస్వామి దేవాలయం అని పిలిచారు. శాస 1889లో నిర్మించిన దేవాలయంలో 24/3/1934న కోదండరామ ప్రతిష్ఠ జరిగాక గర్భాలయం సరిపోయేంతగా లేదని 1946లో దేవాలయ నిర్మాణం ప్రారంభించారు. స్వామివారి గర్భాలయం చుట్టూ 64 స్తంభాలు, పుష్పక మండపము నిర్మించారు. ఆలయం తూర్పు వైపున 9 అంతస్తుల గోపురము 160 అడుగుల ఎత్తులో నిర్మించారు. క్షణముక్తీశ్వర స్వామి దేవాలయం గౌతమి నది తీరాన అత్యంత పురాతనమైన దేవాలయం. రావణ వధ తర్వాత ఆ బ్రహ్మహత్య పాపం పోగొట్టుకోవడానికి శ్రీరాముడు ఎన్నో చోట్ల శివలింగ ప్రతిష్ఠ చేశాడు. ఒకసారి ఈ ముక్తేశ్వరం మీదుగా పుష్పక విమానంలో వెళ్తుంటే ఇక్కడికి రాగానే విమానం ఆగిపోయింది. అక్కడ దిగి నడుచుకుంటూ వెళితే అక్కడ పెద్ద పుట్ట కనిపించింది. దానిలో ఒక దివ్య జ్యోతిర్లింగం మిరుమిట్లు గొలిపే కాంతితో దర్శనమిచ్చింది. దానికి దగ్గరలో శ్రమణి అనే తాపసి ధ్యానంలో కనిపించింది. శ్రీరాముడు ఆమెను సమీపింపగానే ఆమె కళ్ళు తెరిచి పురుషోత్తముడైన శ్రీరామ దర్శనం చేత తన శాప విమోచనమైందని తెలిపింది. పుట్టలోని జ్యోతిర్లింగం వద్ద శ్రీరాముడు పంచాక్షరి జపించాడు. వెంటనే పరమేశ్వరుడు దాని నుండి ప్రత్యక్షమై తాపసి శ్రమణి శివ దర్శనంతో జ్యోతిర్లింగంలో ఐక్యమై పోయింది. శ్రీరాముని కోరికపై శివుడు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఒక క్షణ దర్శన భాగ్యం వల్ల శ్రమణికి మోక్షమిచ్చిన జ్యోతిర్లింగం కనుక అది క్షణముక్తేశ్వర క్షేత్రమైంది. శ్రీరాముడు ఈ లింగ ప్రతిష్ఠ చేసి బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తుడయ్యాడు కనుక ఈ ఆలయం త్రేతాయుగంలో చెందినది. సప్తర్షులు ఇక్కడికి వచ్చి స్వామిని అర్చించారు. క్షేత్రపాలకుడు కేశవ స్వామి. శ్రావణ, ఆశ్వయుజ, కార్తీక మాసాలలో శివరాత్రికి విశేషంగా పూజలు, అభిషేకాలు, ఉత్సవాలు జరుగుతాయి. గోలింగేశ్వర స్వామి ఆలయం. పూర్వం బిరుదాంకుడు అనే రాజు కోనేటి కోటలో ఉండి ఈ ప్రాంతాన్నంతా పరిపాలించేవాడు. ప్రస్తుతం ఈ కోట పూర్తిగా శిథిలమైపోయింది. ఇప్పుడు మిగిలి ఉన్నది ఆ కోటలో మహాలక్ష్మి అమ్మవారి గుడి మాత్రమే. బిరుదాంక మహారాజు పాలనలో బిరుదాంకపురం, బిక్కవోలు 118 దేవాలయాలు నిర్మించి 118 చెరువులు తవ్వించాడు. వీటిలో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు శ్రీ గోలింగేశ్వర స్వామి దేవాలయం, శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం, శ్రీ విఘ్నేశ్వర ఆలయం. శ్రీ గోలింగేశ్వర స్వామి మొదట బిరుదాంకపురంలో మంద బయలు భూమిలో కప్పబడి ఉండేది. గ్రామంలో ఉన్న ఒక రైతు యొక్క ఆవు ప్రతినిత్యం తన పాలు ఆ లింగాకారంలో ఉన్న ప్రదేశంలో కార్చి వెళ్ళిపోయేది. రైతు ఆవు పాలు ఇవ్వకపోవడంతో అనుమానం పడి తన పాలికాపును ఆవును కంట కనిపెట్టమని చెప్పాడు. పాలికాపు ప్రతిరోజులాగే ఆవుల మందలో ఉన్న ఆవును వదిలాడు. తర్వాత పాలికాపు ఆవును గమనించగా ఆ ఆవు అక్కడక్కడ మేత మేస్తూ చిన్నగా లింగాకారం ఉన్న ప్రదేశానికి వచ్చి అక్కడ పాలు కార్చిన తర్వాత మేత మేస్తూ పక్కలకు పోయింది. అది చూసిన పాలికాపు ఆ ప్రదేశానికి వెళ్లి చూస్తే అక్కడ ఆవు పాలు కార్చి ఉన్నాయి. ఆవుల కాపరి సాయంకాలం దూడలను తిరిగి ఇండ్లకు తోలుకొచ్చి వాటి స్థానంలో వాటిని కట్టేసి తన రైతు అంతా చెప్పాడు. రైతు ఈ విషయాన్ని గ్రామంలో వారికి చెప్పాడు. గ్రామస్తులంతా పాలు కార్చిన ప్రదేశానికి వెళ్లి అక్కడ పాలు కట్టిన చిన్న మడుగును చూశారు. దాంతో పాలు మడుగు కట్టిన భూమి లోపల ఏ దేవుడో దేవతో ఉండవచ్చని భావించి గ్రామస్తులంతా మంచి ముహూర్తంలో అక్కడ తవ్వారు. అక్కడ పానమట్టంతో సహా శివలింగం బయటపడింది. బిరుదాంక మహారాజు గుడి కట్టించడానికి ముందుకొచ్చి పునాదులు తవ్వుతుంటే ఆ పునాదుల్లో పుట్ట బయలుదేరింది. దాన్ని తవ్వే కొద్దీ మరో పుట్ట పుట్టింది. ఇలా ఎన్నోసార్లు తవ్వినా పుట్ట పుట్టుకొస్తూనే ఉంది. ఆ పుట్టను అలానే ఉంచి తిరిగి పునాదులు తవ్వుతూ ఉండగా కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం బయలుపడింది. మొదట బయలుపడిన లింగంనకు శ్రీ గోలింగేశ్వర స్వామి అని పిలిచారు. భారతదేశంలో కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహాలు రెండు చోట్ల మాత్రమే ఉన్నాయి. ఒకటి దక్షిణ భారతదేశంలోని పళనిలో, రెండు బిరుదాంకపురంలో వెలిశారు. జనార్దన స్వామి ఆలయం ధవళగిరి కొండ మీద స్వామివారు కృతయుగంలో వెలిశారు. ఇక్కడ అమృత సరస్సు అనే పెద్ద చెరువు ఉండేది. కృతయుగంలో బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను ఓ రాక్షసుడు ఎత్తుకుపోగా బ్రహ్మ విష్ణువుని ప్రార్థిస్తే శ్రీహరి ఆ రాక్షసుడిని సంహరించి వేదాల తిరిగి తీసుకొస్తాడు. ఈ వేదాలను రక్షించమని, అవసరం వచ్చినప్పుడు తీసుకుంటాను అని చెప్తాడు. శ్రీహరి వేదాలను తీసుకొని అమృత సరస్సులో దాచి ఒడ్డున కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. అడవి కావడంతో రాక్షసులు ఎక్కువగా ఉండేవారు. ఈ రాక్షసులంతా అమృత సరస్సులో నీరు త్రాగి అమరులైపోతున్నారు. వారితో పాటు ఆ నీరు త్రాగిన ప్రజలు కూడా అమరులైనారు. అందువలన పాపుల భారాన్ని మోయటం భూదేవికి కష్టమైపోయి శ్రీహరిని ప్రార్థించారు. శ్రీహరి ఆ సరస్సుని ఒక కొండగా మార్చి దాని మీద తపస్సు చేశాడు. అలా శిలగా మారిన జనార్దనుడిగా వెలిశాడు ఇక్కడ స్వామి.
వారు పూజలు లేక ఎండకు ఎండి వానకు తడుస్తుండగా నారద మహర్షి ఇక్కడికొచ్చి స్వామివారిని చూసి అర్చిస్తాడు. నారదుని కోరిక మేరకు దేవతలు ఇక్కడి కొండలో గుహని తొలిచి ఇవ్వగా నారదుడు ఆ గుహలో ఉండి తపస్సు చేసుకుంటూ స్వామివారిని పూజిస్తూ ఉండిపోయాడు. నూకాలమ్మ అమ్మవారి దేవాలయం. కాండ్రకోటను పూర్వం కిమీరు అని పిలిచేవారు. కిమీరాసురుడు ఈ ప్రాంతంలో పరమశివుని కోసం తపస్సు చేయటం కోసం వచ్చాడు. అందువల్ల ఈ పేరు వచ్చింది. తర్వాతి కాలంలో కాండ్రుడు అనే రాజు పరిపాలించడం వల్ల కాండ్రకోట అనే పేరు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని కిమ్మెర అనే స్వార్థపరుడైన రాజు పాలిస్తూ ప్రజలను రాక్షసంగా అనేక చిత్రహింసలకు గురి చేసేవాడు. అతడు పెట్టే కష్టాలను ఓర్వలేక ప్రజలు సమీపంలో ఉన్న మరో ధర్మాత్ముడైన మహారాజు ధర్మకేతుని ఆశ్రయించి రాక్షసరాజు కిమ్మెర బారి నుంచి తమను రక్షించమని వేడుకున్నాడు. అంతటా ధర్మకేతు మహారాజు ప్రజల సంరక్షణార్థం కిమ్మేరునిపై యుద్ధం చేసి దురదృష్టవశాత్తు ఆ భీకర యుద్ధంలో ఓడిపోయారు. ప్రజల యొక్క అవస్థలను చూసి సహించలేని ధర్మకేతు మహారాజుని ఎలా అయినా కిమ్మేరుని వధించాలని ఆదిపరాశక్తిని అకుంఠిత దీక్షతో ప్రార్థించి ఆమెను ప్రసన్నం చేసుకుని ఆదిపరాశక్తి అమ్మవారు ప్రత్యక్షమై ఆమె అంశలోని ఒక అంశను ధర్మకేతు మహారాజుతో పాటు పంపింది. ఆ సమయంలో ధర్మకేతు మహారాజు స్వార్థపరుడు రాక్షస రాజైన కిమ్మేరుని ఓడించి ప్రజలను కష్టాల నుంచి విముక్తుల్ని చేసి రాజ్యాలను సుభిక్షంగా పాలించాడు. ఆ ఆది పరాశక్తి నూకాలమ్మ అమ్మవారు యుద్ధంలో అతని విజయానికి సహాయం చేసినందుకు కృతజ్ఞతగా ధర్మకేతు మహారాజు శ్రీ నూకాలమ్మ అమ్మవారికి ఆ ప్రాంతంలోని ఆలయం నిర్మించాడు. అప్పటి నుండి శ్రీ నూకాలమ్మ అమ్మవారు ఆ రాజ్య దేవతగా ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా కాపాడే కాండ్రకోట నూకాలమ్మగా కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా కొలువు తీరినది. పార్శ్వనాథ జైన ఆలయం, గుమ్మిలేరు. శ్రీ సంకేశ్వర పార్శ్వనాథ జైన ఆలయం andhra pradesh లోని ప్రసిద్ధ జైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ జైన ఆలయం తూర్పుగోదావరి జిల్లా ఆలమూరు మండలంలోని గుమ్మిలేరు గ్రామంలో ఉంది. స్థానికంగా ఈ ఆలయాన్ని గుమ్మిలేరు జైన ఆలయం అని కూడా పిలుస్తారు. పూర్తిగా పాలరాతితో నిర్మించబడిన ఈ జైన ఆలయం మూలనాయకుడు 23వ జైన తీర్థకరుడైన పార్శ్వనాథుడు నెలకొని ఉన్నాడు. రాజరాజ నరేంద్ర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం 400 సంవత్సరాలకు పూర్వం నిర్మించారు. ఇక్కడ స్వామివారిని రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన శ్రీ రాజ రాజ నరేంద్ర చక్రవర్తి ప్రతిష్ఠించారు. సారంగధర శిక్షానంతరం జరిగిన దానికి క్షోభించి ఈ పాప విముక్తి కొరకు రాజరాజ నరేంద్రుడు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా గ్రామాల్లో శివలింగములను ప్రతిష్ఠించాడు. ఆ ఆలయాన్ని నిర్మించడమే గాక ఆలయ నిర్వహణకు కావలసిన భూముల్ని ఆయన స్వామివారికి సమర్పించాడు. ఆయన గుడిని కట్టించడమే గాక స్వామివారికి రాజరాజ నరేంద్ర స్వామి అని పేరు పెట్టుకున్నాడు. స్వామివారి మహిమల గురించి గ్రామస్తులు చాలా గొప్పగా చెప్పుకు. వాడపల్లి తిరుపతి, ద్వారకా, తిరుమల తరువాత అత్యంత ప్రజాదరణ పొందిన క్షేత్రం వాడపల్లి. గౌతమి నది తీరం వెంబడి అందమైన పచ్చని పొలాల మధ్య కల ఈ గ్రామం కాలుష్యానికి దూరంగా ఉంటుంది. కొద్ది దూరంలోనే అనేక వాడపల్లులు కలిగి ఉన్నందున లొల్లకు ఆనుకొని ఉండుటతో లొల్లవాడపల్లిగా పిలుస్తారు. ఇక్కడ దేవాలయంలోని మూర్తి దారుమూర్తి. నల్లని చెక్కపై చెక్కిన ఈ విగ్రహం చూసేందుకు శిలలాగా ఉంటుంది. ఇక్కడ కల శిలా ఫలకం ఆధారంగా ఈ క్షేత్ర చరిత్ర ఈ విధంగా ఉంటుంది. వైకుంఠ ఒకసారి సనక నందాది మహర్షులు నారాయణుని దర్శించుకొని వచ్చి భూలోకమున పాపం పెరుగుతున్నదని, అధర్మం అన్యాయం పెరుగుతున్నవని, వాటిని తగ్గించు మార్గం చూపమని వేడుకొన్నారు. అప్పుడు మహావిష్ణువు వారితో, అధర్మం ప్రబలినప్పుడు నేను అనేక రూపాల్లో అవతరిస్తాను. అలాగే కలియుగంలో అర్చాస్వరూపుడనై భూలోకంలో లక్ష్మీ క్రీడాస్థానమైన మానవుల పాపములను కడుగుచున్న గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురం అనే ప్రదేశమున వెలయుదును. లక్ష్మీ సహితంగా ఒక చందన వృక్షపేటికలో గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురి చేరుకుంటాను. ఈ విషయాలను నారదుని ద్వారా ప్రజలకు తెలియజేయమని చెప్పాడు. కొంతకాలమునకు నౌకపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకొస్తున్న చంద్రవృక్షం కనిపించగా ఒడ్డుకు తీసుకురావాలని వెళ్లిన వాళ్లకు కనిపించకపోవడం జరుగుతుండేది. ఒకరోజు ఊరిలో కల వృద్ధ బ్రాహ్మణునికి కలలో స్వామి కనిపించి, కలి ప్రభావంతో మీరు నన్ను చూడలేకపోతున్నారు. తెల్లవారక ముందే అందరూ శుచిగా గౌతమి నదిలో స్నానంతో పవిత్రులై మంగళ వాయిద్యాలతో నౌకలో నదీ గర్భంలోకి వెళితే కృష్ణ గరుడ పక్షి వాలి ఉన్న చోటులో నేనున్న చందన పేటిక దొరుకుతుందని చెప్తాడు. ప్రజలు స్వామి ఆదేశానుసారం వెళ్ళగా చందన పేటిక కనిపిస్తుంది. దానిని నిపుణుడైన శిల్పితో తెరిపించగా దానిలో శంఖ చక్ర గదాయుధుడైన నారాయణుడి విగ్రహం కనిపిస్తుంది. దానితో గతంలో నారదుల వల్ల తెలిసిన విశేషాలు ఆ అర్చావతార రూపమునకు గౌతమి తీర దేవాలయం నిర్మించి అదే మూర్తిని ప్రతిష్ఠ కావించి పూజించుట ప్రారంభించారు. పూర్వం ఆలయం గోదావరి నది పర్యాహక ప్రాంతంలో ఉండుట వలన కోతలతో నదీ గర్భంలో కలిసిపోగా తదనంతరం ప్రస్తుత ఆలయాన్ని పినపోతు గజేంద్రుడు అనే అగ్నికుల క్షత్రియ వంశానికి చెందినవాడు నిర్మించారు. 1500 సంవత్సరంలో పినపోతు గజేంద్రుడు గారు నౌకల ద్వారా అనేక దేశాలకు ఎగుమతులు దిగుమతులు చేసి గొప్ప సంపన్నులైనారు. 1759వ సంవత్సరంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించి దీపధూప నైవేద్యాలకు 275 ఎకరాల భూమిని వజ్ర వైడూర్య విరాళంగా ఇచ్చారు. భక్త శిఖామణిగా పేరు పొందారు.
వ్యాఘ్రేశ్వర స్వామి దేవాలయం. పూర్వం అభయారణ్యం ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఒక బ్రాహ్మణుడు నిత్యం పరమశివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తుండేవాడు. ఒక రోజున ఆ బ్రాహ్మణుని అరణ్యంలో ఒక పులి తరమసాగింది. భయపడి ఆ బ్రాహ్మణుడు దిక్కుతోచని స్థితిలో తను రోజు అర్చించే ఆ పరమశివుణ్ణి నమ్ముకొని ప్రాణాలు కాపాడుకోవటానికి అక్కడే ఉన్న ఒక బిల్వ వృక్షం ఎక్కాడు. పులి మారేడు చెట్టు కింద ఆ బ్రాహ్మణుని కొరకు కాచుకొని కూర్చుంది. దాంతో ఏమి చేయాలో తెలియక ఆ మారేడు చెట్టు యొక్క ఆకులను ఒక్కొక్కటి తెంపి పరమశివుణ్ణి స్మరిస్తూ ఆ పులిపై వేయసాగాడు. కొంతసేపటికి ఆ మారేడు ఆకులతో ఆ పులి కప్పబడి కదలకుండా అలానే ఉంది. దాంతో ఆ పులి నిద్రిస్తుందేమో అని ఆ బ్రాహ్మణుడు భావించి మెల్లగా చెట్టు నుండి క్రిందకు దిగి అగ్రహారం లోపలికి వెళ్లి తన తోటి వారికి ఈ విషయం చెప్పి పులిని చంపడానికి కర్రలు బరసలతో అక్కడికి వచ్చాడు. అయితే ఎంతకీ పులి ఆ మారేడు ఆకుల నుండి బయటకు రాకపోవడంతో అనుమానం వచ్చి అక్కడి వారు ఆకులు తొలగించి చూడగా ఆకుల కింద శివలింగం కనిపించెను. పులి శివలింగంగా మారిన ప్రాంతాన్ని వ్యాఘ్రేశ్వరము అని అక్కడ స్వయంభుగా వెలిసిన ఆ శివుడిని వ్యాఘ్రేశ్వరుడు అనే పేరు వచ్చింది. పులి వేటాడిన ఊరు కనుక ఆ ఊరుకు పులివేట ఊరు అని పేరు వచ్చింది. కాలక్రమేణా అది పుల్లేటి కుర్రుగా రూపాంతరం చెందింది. శివపార్వతుల ఆలయం. పూర్వం ఈ గ్రామంలో ఓ వ్యక్తి సారా వ్యాపారం భారీ ఎత్తున సాగించేవాడు. అది నిరంతరం సాగుతున్నా అతనికి ఎలాంటి తృప్తి ఉండేది కాదు. ప్రస్తుతం ఆలయ ప్రదేశంలో అప్పట్లో రేగి చెట్టు ఉండేది. ఒకనాడు ఒక సాధువు ఆ ప్రాంతానికి వచ్చి ఆ రాత్రి రేగు చెట్టు దగ్గర మకాం చేశాడు. తెల్లవారేసరికి ఆ సాధువు లేడు. కానీ రేగు చెట్టు ముందు ఆ అమ్మవారి ఫోటో ఒకటి పెద్దది పెట్టి ఉంది. ఆ రాత్రి గ్రామంలో ఉన్న సారా వ్యాపారికి పార్వతీ అమ్మవారు కలలో కనిపించి అతను చేస్తున్న వ్యాపారం మానేయమని, తనని సేవిస్తూ ఉండమని, అతనికి శుభం కలుగుతుందని చెప్పి అదృశ్యమైంది. ఆనాటితో అతను తను చేస్తున్న సారా వ్యాపారాన్ని పూర్తిగా వదిలిపెట్టి అక్కడ చిన్న మందిరం లాంటి దాన్ని నిర్మించి సాధువు వదిలిపెట్టిన అమ్మవారి పటాన్ని అందులో ఉంచి పూజలు చేసుకుంటూ ఉండిపోయాడు. క్రమంగా భక్తులు ఆ దేవాలయానికి రావటం ప్రారంభించారు. అమ్మవారికి ఏదైనా మొక్కుకుంటే అది నెరవేరడంతో భక్తుల సంఖ్య క్రమంగా పెరగటం ప్రారంభమైంది. భక్తుల చందాలతో అమ్మవారి విగ్రహాన్ని కడు రమ్యంగా నేర్పరి అయిన శిల్పితో చేయించి పెద్దల సమక్షంలో ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. శివకోటి ఉమా శివలింగేశ్వర స్వామి దేవాలయం. ఆలయం క్రీస్తు శకం 1881వ సంవత్సరంలో నిర్మించారు. పూర్వం కోనసీమ ప్రాంతం చాలా వరకు పెద్దాపురం స్థానాధీశుల ఆధీనంలో ఉండేది. అందువల్ల ఆ ఆలయాన్ని అప్పటి పెద్దాపురం మహారాజు వారు నిర్మించిన ఆలయ నిర్వహణార్థం పొలాలు దేవాలయానికి మాన్యంగా ఇచ్చారు. వారి కాలంలో ఆ ఆలయంలో ఎంతో వైభవంగా అభివృద్ధి చెందింది.
శ్రీ కపోతేశ్వర స్వామి దేవాలయం. పూర్వం కపోతేశ్వర స్వామి దేవాలయం ఉన్న ప్రదేశం ఒకప్పుడు అడవిగా ఉండేది. ఆ అడవిలో ఒక బోయవాడు వేటకు వెళ్ళగా ఆ రోజు విపరీతమైన వర్షం కారణంగా ఆహారం లభించకపోగా తడిసిన కారణంగా ఒక చెట్టు కింద కూర్చొని వణుకు ఉంటాడు. బోయవాడు కూర్చున్న చెట్టు మీద గూడు కట్టుకొని ఓ పావురాల జంట నివసిస్తూ ఉంది. గూటిలో ఉన్న ఆడపావురం బోయవాడిని చూచి ఇతడు ఆహారం దొరకక క్షుధార్తుడై తమ గూటి క్రింద కూర్చున్నాడని, ఎవని ఇంటి దగ్గర ఆహారం లభించక ఉపవాసముండునో ఆ ఇంటి యజమానికి ఆ అతిథి తన పాపములను వదిలి వెళ్ళుననే ధర్మశాస్త్ర విషయాలు తెలిసినదై ఆ పావురం పూర్వ జన్మ జ్ఞానం కలదై శ్మశానమునకు పోయి మండుచున్న చితుకులను తెచ్చి బోయవాని ముందు పడవేసి ఎండు పుల్లలు లభించని కారణంగా తన గూడును పడవేసి మంట చేసి బోయవాడి చలిబాధను తీరుస్తుంది. తరువాత ఆ పావురం అగ్నిలో పడి బోయవాడికి ఆహారంగా మారి అతడి క్షుద్బాధను తీరుస్తుంది. మేతకైపోయిన మగపావురం తిరిగి వచ్చి పరిస్థితిని గమనించి తన భార్య చేసిన అతిథి సత్కారాలకు సంభ్రమాశ్చర్యాలను చెంది వైరాగ్యంతో అది కూడా మంటలో దూకి ప్రాణత్యాగం చేస్తుంది. అతిథి పూజకు తమ శరీరాన్ని ప్రాణంగా పెట్టి ప్రాణత్యాగాలు చేసిన పావురాల జంట ధర్మనిరతికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆ జంటకు శివ సాయుధ్యం అనుగ్రహిస్తాడు. పరమేశ్వరుని అనుగ్రహంతో బ్రతికిన ఆ పావురాల జంట, మహాప్రభు, మా త్యాగం చూచి మాతో పాటు ప్రాణాలు విడిచిన బోయవాడికి కూడా శివ సాయుధ్యమును ప్రసాదించమని శిల ఆకారంలో ఆ ప్రదేశంలో ఉండి శివుణ్ణి పూజించే భక్తులకు సద్గతులు ప్రసాదించమని ప్రార్థించగా ఈశ్వరుడు తదాస్తు అని అదృశ్యమైపోతాడు. పిమ్మట అక్కడ ఈశ్వరుడు కపోతేశ్వర స్వామిగా వెలిసి అప్పటి నుండి భక్తుల సేవలు అందుకుంటున్నాడని కథ. శ్రీ చొల్లంగి ఆంజనేయ స్వామి ఆలయం. క్రీస్తు శకం 1890లో దేవరకొండ వ్యాసరావు పంతులు గారు గుర్రం మీద వస్తుండగా సరిగ్గా ఆలయం ఉన్న ప్రదేశంలో గుర్రం వచ్చాక అక్కడి నుండి కదలడానికి ఇష్టపడక మొరాయించింది. వ్యాసరావు పంతులు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాకపోవటంతో ఆ ప్రదేశంలో ఏదో దివ్యశక్తి ఉందని భావించి మనుషుల్ని పెట్టించి అక్కడున్న మట్టి దిబ్బను తవ్వించాడు. శ్రీ స్వామివారి విగ్రహం కనబడింది. అక్కడ దేవాలయాన్ని నిర్మించారు. తరువాత కాలంలో వారి వంశస్థులు ధర్మకర్తలుగా నిలిచి ఆలయ అభివృద్ధి చేస్తున్నారు. మంత్రాలయంలోని రాఘవేంద్ర పీఠం తాలూకు సత్యతీర్థ స్వామీజీ వారు ప్రతిష్టాపన చేశారు. ఆలయంలో 28 విగ్రహాలు ఉన్నాయి.
శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి దేవాలయం భరద్వాజాంతర్భూత పావన వృద్ధి గౌతమి నది తీరమందు ఉన్న మురుముళ్ళ దివ్యక్షేత్రంలో నిత్య కళ్యాణం పచ్చతోరణముతో విరజిల్లుతూ శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారు ప్రత్యేక దైవముగా ప్రకాశించబడినారు. శ్రీ స్వామి వారి నిత్య కళ్యాణము జరుగు విశేషమునకు కారణమేమనగా దక్షయజ్ఞ ధ్వంసమునకు ఉద్భవించిన శ్రీ వీరభద్రుడు కోటి సూర్య ప్రకాశములతో ఉగ్రరూపుడై దక్షుని సంహరించి యజ్ఞమును ధ్వంసం చేసెను. తదుపరి శ్రీ మహావిష్ణువు కోరికపై దక్ష యాగము పూర్తి చేయుట సమ్మతించి దక్షుడి మొండెమునకు మేకతలను తగిలించి దక్షుని బ్రతికించెను. పిదప దక్షునిచే వేదోక్తముగా యజ్ఞము పూర్తి చేయించిన తరువాత కూడా వీరభద్రుడు కోపాగ్ని వీడలేదు. సతీదేవి యోగశక్తితో అగ్ని పుట్టించుకుని అందులో ఆహుతైన కారణముగా శ్రీ వీరభద్రుని కోపాగ్నికి కారణమని గ్రహించిన మహామునులు దేవతలు భయకంపితులై వీరభద్రుని శాంతింపజేయుటకు శ్రీ మహావిష్ణువును ప్రార్థించిరి. అంతటా శ్రీ మహావిష్ణువు నరసింహావతారం దాల్చి శ్రీ వీరభద్రుని శాంతింపజేయుటకు ప్రయత్నించెను. నరసింహావతారంలో ఉన్న విష్ణుమూర్తి ఎంత ప్రయత్నించినను వీరభద్రుడు శాంతించకపోవటంతో వెనువెంటనే మహావిష్ణువు నరసింహావతారంలో ఉన్న తన లీలను అచటనే వదిలి వీరభద్రుణ్ణి శాంతింపజేయుటకు త్రిమూర్తులందరూ ఆది పరాశక్తిని ధ్యానించగా ఆది పరాశక్తి ప్రత్యక్షమై మేమని అడిగాను. కోటి సూర్యకాంతితో ఉగ్రరూపుడైన వీరభద్రుడు చూచుటకు భయంకరముగా ఉన్నందున లోకమునకు శాంతి కలుగుదని వీరభద్రుని శాంతింపజేయమని కోరెను. అంతటా ఆది పరాశక్తి షోడశ కళతో ఒక కళను భద్రకాళి నామంతో వీరభద్రుని శాంతింపజేయుటకు భూలోకమును పంపెను. భద్రకాళి అమ్మవారి కొలది ఎంత ప్రయత్నించినను వీరభద్రుడు శాంతింపకపోవటంతో అస్సరబరసరబ అనుచు భద్రకాళి అమ్మవారు కన్యక రూపమును దాల్చి గౌతమి నది నుండి బయటకు వచ్చి వీరభద్రుని చూచెను. అంతటా వీరభద్రుడు కన్యక రూపంలో ఉన్న భద్రకాళిని చూచి శాంతించెను. అప్పుడు వీరిరువురికి మునిమండలి యందు గాంధర్వ వివాహం పద్ధతిలో కళ్యాణము జరిపి శాంతింపజేసిరి. ఈ పవిత్రమైన ప్రదేశమైన గౌతమి నది తీరమున మహామునులందరూ ఆశ్రమములు ఏర్పరచుకొని ప్రదేశము మునిమండలి ప్రస్తుతము వాడుకలో ఉన్న మురుమళ్ళ గ్రామం. ఆనాటి నుండి మహామునులందరూ శ్రీ వీరేశ్వర స్వామి వారికి గాంధర్వ వివాహ పద్ధతిలో నిత్య కళ్యాణము చేయుచుండిరి. లోక ప్రసిద్ధిగాంచిన శ్రీ స్వామివారి నిత్య కళ్యాణమునకు నిత్య అగస్త్యుడు, శుకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, గౌతముడు, భార్గవుడు, వ్యాసుడు, భరద్వాజుడు, మరీచియుడు, కశ్యపుడు, మార్కండేయుడు, నారదుల వారు మొదలైన ఋషీశ్వరులందరూ వేంచేయుచుండిరి పురాణంలో ఉంది. ఈ పద్ధతి ప్రకారమే నేటికి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణము చేయుట ఆనవాయితీగా వచ్చుచున్నది. శ్రీ సూర్యనారాయణ స్వామి. ఈ సూర్యనారాయణ దేవాలయం 1902లో శ్రీ కొవ్వూరి బసివిరెడ్డి గారు నిర్మించారు. 1897లో బ్రిటిష్ మహారాణి ఇచ్చిన పత్రం ఇప్పటికీ ఉంది. సుమారు 100 సంవత్సరాల చరిత్ర గల శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయ ముఖద్వారంలో ఉన్న ద్వారపాలకుల విగ్రహములు ఉన్నాయి. స్వామివారికి కుడివైపున శ్రీ లక్ష్మీనారాయణ మూర్తి, ఎడమవైపు శ్రీ సత్యనారాయణ స్వామి కొలువై ఉన్నారు.